Audio Jungle.
ప్రభుత్వం ఆదేశాల మేరకు సెలవు దినాల్లో కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయం అందుబాటులో ఉంటుందని, కావున ప్రజలు రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చునని సబ్ రిజిస్ట్రార్ బజారీ తెలిపారు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం పరిధిలో ఉన్నటువంటి ప్రజలు సెలవు రోజులు అనగా ఆదివారం, సోమవారం కూడా ఆఫీసు ఉంటుందని, కావున ప్రజలు వినియోగించుకోవాలని రిజిస్ట్రేషన్ అధికారి బజారీ తెలిపారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆర్థిక సంవత్సరం ముగింపు నెల కావడంతో ఆదివారం నాడు ఉగాది పండుగ ఉన్నప్పటికీ, సోమవారం రోజున రంజాన్ పండుగ ఉన్నప్పటికీ కూడా యథావిధిగా రిజిస్ట్రేషన్ కార్యాలయం తెరిచి ఉంటుందని, ఎవరైనా ప్రజలు తమ రిజిస్ట్రేషన్లు చేయించుకోవచ్చునని ఆయన తెలిపారు.
మేరకు సెలవు దినమైనటువంటి ఆదివారము మరియు సోమవారం రంజాన్ సందర్భంగా అయినా కానీ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కావడంతో రిజిస్ట్రేషన్లు సెలవు దినంలో కూడా చే చేస్తున్నాము. ఆఫీసు తెరిచి ఉంటుంది. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. మన కోసిగి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయ పరిధిలోని ప్రజలందరికీ తెలియజేయడమైనది. Why Bazari, sub registrar, Kosigi.